ఎట్టకేలకు ఆ చెంబు కథ అయితే సుఖాంతమైంది కదా. ఇంకా అంతా బాగుందిలే అని అనుకుంటా ఉండేటప్పటికి వీడి కళ్యాణ్ గాడు ప్రేమని ఏడిపించేదానికి ప్రేమకైతే బొకే పంపిస్తాడనమాట. బొకే పంపించి తర్వాత ఫోన్ చేస్తాడు, ఏం ప్రేమ ఎలాగున్నావు, బొకే బాగుందా అది ఇది అంటే, ఏరా నువ్వు ఫోటోలు పంపించి బొకేలు పంపిస్తే నేను భయపడిపోతాను అనుకుంటున్నావా, చెప్పు తీసుకొని కొడతాను అంటే, సరే నువ్వేం భయపడద్దులే ఉండు నీకు ఇంకో వీడియో పంపిస్తాను అని చెప్పి వీడియో అయితే పంపిస్తాడు. ఆ వీడియో ఏంటి అని అంటే, కళ్యాణ్ గాడు ప్రేమ అయితే ఒక హోటల్ రూమ్కి వెళ్ళి రూమ్లోకి వెళ్ళి గెడేసుకుంటా ఉన్నంత వరకు వీడియో అయితే పంపిస్తాడనమాట. ఆ వీడియో చూస్తే ఎవరైనా కూడా నేను తప్పు పట్టాల్సిందే ప్రేమ అని చెప్పడంతో ప్రేమ ఒక్కసారిగా నిర్ఘాంతంగా నిలిచిపోతుందన్నమాట. ఏంటి నా పరిస్థితి ఇలా అయిపోయింది ఈ దరిద్రుడి చేతిలో పడి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇంక నీకు ఇంకొక దారి లేదు ప్రేమ, నేను చెప్పినట్టు నువ్వే చేయాల్సిందే అని చెప్పి కళ్యాణ్ గాడైతే అంటాడు. ప్రేమకి ఏం చేయాలో అర్థం కాక అలా కూర్చుండిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ధీరజ్ వచ్చి ప్రేమ ప్రేమ అని పిలిచినా కూడా ప్రేమ అయితే పలకదనమాట. అసలు ఏమైంది ప్రేమకి అని చెప్పి ధీరజ్ గుళ్ళకి వాటికి కూడా తీసుకెళ్తాడనమాట. ఈ సచ్చినోడేమో ఏడిపించుకొని తింటా ఉన్నాడు ప్రేమని.